Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చేపల పులుసు. దానికి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి. ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుని ఉంచుకున్నానండి. తర్వాత కొద్దిగా చింతపండు, అంటే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొత్తిమీర, గరం మసాలా పౌడరు. చిన్న చేపలండి ఇవి. చిన్న చేపలు ఆల్రెడీ నేను కొద్ది కారం, పసుపు, ఉప్పు పట్టించి ఉంచానండి. వీటికి ఒక హాఫ్ కేజీ ఉంటాయి చేపలు. హాఫ్ కేజీ చేపలకి రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, ఆరు స్పూను పసుపు వేసి వీటికి పట్టించి ఉంచానండి. చిన్న చేపలు వీటిని పులుసుకు బాగుంటాయండి. చేపలు మీకు కనపడాలని పైకి తీసి పెట్టానండి. చిన్న చేపలు ఒకసారి చూడండి. తర్వాత పొయ్యి మీద బాండలు పెట్టుకుని మిక్సీ పెట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి చేపల కూరకి. ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని దాంట్లో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి దాన్ని కూడా కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం పట్టించిన చేపల్ని మనం వీటిలో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ చేపలు కొంచెం ఉడుకుపట్టిన తర్వాత ఇందులో గరం మసాలా పౌడర్ చల్లుకోవాలి. చేపలను ఎప్పుడు గరిటె పెట్టి తిప్పకూడదండి. తిప్పితే అవి ముక్కలు ముక్కలుగా ఊడొచ్చేస్తాయి. గిన్నెని ఇలా కుదుపుకోవాలి, ఇలా ఇలా జరుపుకోవాలి. తర్వాత కూరలో పులుసు పోసుకోవాలి. పులుసు పోసుకున్న తర్వాత కూరని మొత్తం తిప్పుకుని కాసేపు ఉడకనివ్వాలి, ఫిఫ్టీన్ మినిట్స్. కూర ఇలా ఉడుకుతున్నప్పుడు కొన్ని మెంతులు, అర స్పూన్ మెంతులు, మామిడికాయ ముక్కలు నాలుగు మామిడికాయ ముక్కలు, నాలుగు లేక ఐదు, టేస్ట్గా ఉంటుందండి. ఈ మామిడికాయ ముక్కలు వేసుకోవడం వల్ల, మెంతులు వేయడం వల్ల పులుసుకి చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత కొత్తిమీర వేసుకుని కూరని దించుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా కూడా ఉంటుంది వండడానికి. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you friends.